ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వాతి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు రామంతపూర్ మహాత్మా జ్యోతిరావు పూలే సంఘం, రామంతపూర్ ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు మహేందర్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గంగపుత్ర సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దిటి మల్లయ్య, సంపత్ కుమార్, జగదీష్, రాజు, భాను ప్రకాష్ రెడ్డి, శ్రీనివాస్, నరసింహ, రాజ్పాల్, సురేష్, లక్ష్మణ్, భిక్షపతి, మురళి, పునందుర్వే, రాజేష్, సురేష్, శ్రీకుమార్, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ 163 జయంతి సందర్భంగా జరుపుకున్న ఇక్కడ హాజరైనటువంటి అందరూ ప్రముఖులకు స్వాగతం పలుకుతూ, ఈరోజు నిజంగా అంబేద్కర్ జయంతిని జరుపుకోవడం అంటే ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత గొప్ప రాజ్యాంగ రచయిత, రాజ్యాంగ నిర్మాత, దేశంలో ఉన్నటువంటి అందరూ అన్ని వర్గాలు అన్ని కులాలు సమానత్వంగా ఉండాలనేటువంటి గొప్ప వ్యక్తి. అంటరాని తరములో జన్మించినప్పటికీ కూడా అనితర సాధ్యమైన భారతదేశ స్థాయి కాదు, ప్రపంచంలో కూడా అందరూ మెచ్చుకున్నటువంటి గొప్ప మేధా వ్యక్తి. మరి ఆయన చేసినటువంటి గొప్ప ఉద్యమం ఏమిటంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కులం, మతం, వర్గం, ప్రాంతం, ధనము భేదం లేకుండా ఈవెన్ స్త్రీలకు కూడా పురుషులతో సమానంగా ఓటు హక్కు కలిగించే ఒక గొప్ప ఆయుధం. ఆ ఓటు ఆయుధం ద్వారానే ఈనాడు ఒక స్వతంత్రం వచ్చినటువంటి 75 ఏళ్లలో రాజ్యాంగం అమలైనటువంటి ఈరోజు 75 సంవత్సరాలు కూడా ఆ ఓటు ద్వారానే ఎమ్మెల్యే గెలవాలన్నా, ఎంపీ గెలవాలన్నా, మంత్రులు కావాలన్నా, ముఖ్యమంత్రులు కావాలన్నా, ప్రధానమంత్రులు కావాలన్నా ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు జరిగింది. కాబట్టి అంత గొప్ప మహాత్మునికి మనం ఆయన దినోత్సవ సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయ సాధనలో మనం కూడా
ఇంత తిరిగిన ప్రపంచ దేశాలు ఇంకొకటి లేకుండా అంతా కూడా ఆయన ఒక మేధోమథనాన్ని చేసి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాల సమస్యలకు పరిష్కారం తీసినటువంటి గొప్ప నాయకుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్. భారతదేశంలో ఉన్నటువంటి గిరిజనులకు ఏం చేస్తే గిరిజనులు బాగుపడతారు, దళితులకు ఏం చేస్తే వాళ్ళు బాగుపడతారు, బీసీలకు ఏం చేస్తే వాళ్ళు బాగుపడతారు, అట్లా అన్ని కులాలకు సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కార మార్గం చూసినటువంటి గొప్ప నాయకుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఈరోజు భారతదేశం ఇంత ప్రశాంతంగా ఇంత మంచిగా ఉంది అంటే ఏకైక కారణమే మన బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ప్రతిసారి ఉత్సవాలు జరుపుకోవాలని తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నా. బుర్రా మహేందర్ గారికి చిన్న సన్మానం ఒకటి నిర్వహిస్తున్నాం. దా, అన్న మహేందర్ అన్న. మహేష్ అన్న, ఒక్క నిమిషం.
జగదీష్ గారు రామంతపూర్ మున్నూరు కాపు సంఘ అధ్యక్షులు వారు కూడా సన్మానం.
చప్పట్లు చప్పట్లు.
అదేవిధంగా నరసింహ గారు వారు కూడా చాలా.
ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా నాకు సీనియర్ సిటిజన్ అయినటువంటి రామచంద్ర ముదిరాజు గారు నన్ను గుర్తించి, చాలా రోజుల సంది ఎన్నో సేవలు చేస్తున్నందుకు వారు నన్ను గుర్తించి ఈ జ్యోతిరావు పూలే అవార్డు ప్రకటించినందుకు, మరి నాకు ఇచ్చినందుకు వారికి ఎప్పుడు కృతజ్ఞత అయి ఉంటాను. ఈ అవార్డు మన బీసీ are Krishnaiah గారు, ఆల్ ఇండియా ప్రెసిడెంట్ మరియు రాజ్యసభ సభ్యులు, వారి చేతుల మీద తీసుకున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఒక బీసీ నాయకుడు గుర్తించి ఓ బీసీ నాయకులను ఇలాగే ప్రోత్సహిస్తుంటే ప్రతి ఒక్కరికి ఉత్సాహం వస్తుంది. నేను చేసే సేవలు కనీసం 10-15 సంవత్సరాల నుంచి నేను చేసే సేవలు మరవలేనివి. ఆ గుర్తింపు నాకు వచ్చినందుకు ఈ సంవత్సరం మరీ ఎంతో సంతోషంగా ఉంది. మరి మొన్ననే 3 నెలల కింద పండుగ సాయన్న అవార్డు కూడా శివ ముదిరాజ్ తరఫున తీసుకున్నాను. ఆ గుర్తింపు కూడా ఉన్నది. మరి ఇదే సంవత్సరం నాకు హరిహర వాసన్ అధ్యక్ష ఈ అవకాశం ప్రతి ఒక్కరు నా తోటి సోదరులు, నా బంధువులు, నా బీసీ నాయకులు, మరి నా జ్యోతిరావు పూలే సేవా సంఘం కార్యవర్గం మొత్తం ఈ పూలే అవార్డు వారికి అంకితం ఇస్తున్నా. ఎందుకంటే నా వెంబడి వారు చేసిన సేవలు నా గుర్తింపుగా వచ్చినందుకు వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఒకరి వల్ల ఏది కాదు, 10 మంది కార్యక్రమం చేసినప్పుడే అది గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు ఇచ్చిన నా ప్రతి ఒక్క నా తోటి ఉన్న జ్యోతిరావు పూలే సేవా సంఘం సభ్యులు, మరి మహిళా మనులు, నా తోటి ఎంతో సహాయ సహకారం అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ ఈ జ్యోతిరావు పూలే అవార్డు వచ్చినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. అది ఈరోజు అంబేద్కర్ గారి జయంతి నాడు అందరూ ప్రోత్సహించి ఈ కార్యక్రమానికి ఈరోజు చలివేంద్రం ఓపెన్ చేసిన మా మహాత్మా జ్యోతిరావు పూలే సేవా సంఘం తరఫున ప్రతి సంవత్సరము మేము చలివేంద్రము జ్యోతిరావు పూలే సేవా సంఘం తరఫున చేస్తూనే ఉంటాము. చాలా కార్యక్రమం చేస్తాము. అందరికీ నాకు ప్రోత్సహిస్తారు. ప్రతి ఒక్క సభ్యులకు అందరికీ నాకు ఈ అవార్డు వచ్చినందుకు ఈ చలివేంద్రానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ అంబేద్కర్ జయంతి సందర్భంగా అందరికీ రాజ్యాంగ నేత అంబేద్కర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తూ, వారు మనకు రాజ్యాంగం రాసిరంటే అన్ని కులాలను గుర్తింపు పెట్టుకొని రాసిండ్రు. ఈ రోజు ఈ ఆశ, ఈ అవార్డు వచ్చిందంటే ఆ రాజ్యాంగం వల్లనే బీసీ నాయకులకు అందరికీ ప్రతి ఒక్కరు ఎవరికి ఎవరికి ఎంత న్యాయం చేయాలనేది ఆ రాజ్యాంగం నేత రాష్ట్ర మన are Krishna గారికి, మరి ఆర్ నారాయణ ముదిరాజ్ గారికి నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ధన్యవాదాలు చెప్తున్నాను.
అంబేద్కర్ గారి 135వ 134వ జయంతి సందర్భంగా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు రామానందపూర్ నడిబొడ్డులో కలివేంద్రం ఏర్పాటు చేసి అంబేద్కర్ గారి ఆశయాల ప్రకారం సేవాభావంలో ముందుకెళ్లి మహేందర్ ముదిరాజ్ అన్నగారు ఎన్నో సేవలు అందిస్తూ జ్యోతిరావు పూలే అవార్డు కూడా అందుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఆయన All Indian Marriage Welfare Association కూడా వైస్ ప్రెసిడెంట్ గా కొనసాగుతున్నాడు. అదేవిధంగా సేవాభావంలో ముందుకెళ్తున్నాడు. ఆయన అందరి కులమత భేదం లేకుండా అందరినీ కలుపుకొని పోతూ, అందరినీ ఆకర్షించుకుంటూ, అందరితో బాగుంటూ, అందరినీ నవ్వుతూ నవ్విస్తూ ఇదే విధంగా ఉంటాడు. ఆయన ఒక మనిషి కాదు, ఒక శక్తి అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆ విధంగా పనిచేస్తున్నాడు కనుక ఆయన ఒక దేవుడు ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో మంచిగా ఉండాలని, అందరం మనం వచ్చిన వాళ్ళం కూడా శాయశక్తుల ధైర్యాన్ని అంబేద్కర్ ఆశయాల ప్రకారం మనం ముందుకు సాగాలని. ఎందుకంటే కులమత భేదం పెట్టుకోకుండా ఎవరిని కోసినా రక్తమే వస్తుంది కానీ పాలు రావు. అది గుర్తించాలి. కులమత భేదాన్ని అనేది నిషేధించి మనం కూడా అందరం కలిసికట్టు వెళ్ళిపో.